Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు తొలి విడత డబ్బులను ఇచ్చేందుకే చాలా సమయం అయితే తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఇట్లా లేట్ అయింది కాబట్టి మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైన కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి 21వ విడత ద్వారా రైతులకు డబ్బులు అందించడానికి ఏర్పాట్లను అయితే చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి 21వ విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇప్పటికీ 20 విడత డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ప్రతి రైతుకు కూడా అందాల్సినటువంటి బాధ్యత మన ఛానల్ అయితే తీసుకుంది కాబట్టి మీకు ఖచ్చితంగా మరింత మేలు జరుగుతుంది ఈ అప్డేట్ ద్వారా. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అన్ని విడతల డబ్బులు కూడా మీరు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడతల డబ్బులను ఇప్పటి వరకే విడుదల చేయడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు, అలాగే ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ప్రతి సంవత్సరము కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి 6000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలన్నమాట. మరి ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. అయినా కూడా చాలామంది రైతులైతే ఈ అప్డేట్స్ అవి చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఈ డబ్బులు పొందలేక వారు మిస్ అయిపోతూ ఉన్నారనమాట. మరి ఇటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను మీరు పొందాలి అంటే కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఒక్కొక్కటిగా నేను మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులు అందరికంటే ముందుగానే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ కంప్లీట్గా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు 20 విడతల డబ్బులను ఇచ్చేసింది. మరి 21వ విడత డబ్బులకు ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి 21వ విడత కింద మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఈ పనులు కనుక మీరు చేసుకోకపోతే మీకు పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఇవి చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మరి దీంతో పాటుగా మీరు ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా 20 విడత డబ్బులు పడకుండా ఉంటే కనుక ఈకేవైసీ కనుక మీరు కంప్లీట్ చేస్తే మీకు ఒకటేసారి 20 విడత, 21వ విడత, ఈ రెండు విడతల డబ్బులు కూడా మీకు జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను తీసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందుతూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు నేను కేంద్ర ప్రభుత్వం తరపున మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను మీకు అందిస్తాను. ప్రతి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా వెంటనే కూడా చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది.
పథకం ద్వారా
21వ విడత డబ్బులను ప్రధాని మోదీ గారు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా జమ చేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మరొకసారి అప్డేట్స్ అయితే ఇచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఎవరైనా సరే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా ఎవరైతే ఇంకా చేసుకోలేదో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండాలని చెప్పేసి మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా విధిగా చేసుకోవాలి. ఇప్పటికే ఇవి చేసుకోక చాలామంది రైతులు అయితే డబ్బులు తీసుకోలేకపోయారు. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవంతా కూడా మనకి ఇబ్బంది ఉండకూడదు, ఖచ్చితంగా మనకు మేలు జరగాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి.
ఇక ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా వెంటనే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి.
పెట్టుకుని 21వ విడత 2000 రూపాయలనైతే తీసుకోండి, తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.